జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. జనసేన పార్టీ నాయకులు, జనసేన అధినేత డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల మండల జనసేన పార్టీ ఆధ్వర్యంలో శ్రీ పంచముఖ ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవాలయంలో పవన్ కళ్యాణ్ గోత్రనామాలతో ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని, ప్రజలకు మంచి పాలన అందించాలని స్వామివారికి ప్రత్యేక పూజలు చేయించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పిడుగురాళ్ల మండలం అధ్యక్షుడు కామిశెట్టి రమేష్, మునగా వెంకట్, బయ్యవరపు రమేష్, బేతంచెర్ల ప్రసాద్, గుర్రం కోటేశ్వరరావు, ఖమ్మంపాటి ముక్కంటి, పెడకొలిమి కిరణ్ కుమార్, ధీకొండ కిరణ్, కొమిరిశెట్టి సతీష్, సూరి వెంకటేశ్వర్లు, బేతంచెర్ల నాగేశ్వరరావు, అడప వెంకట్, వెంకటేశ్వరరావు మొదలగు వారు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని gurajala నియోజకవర్గం పిడుగురాళ్ల మండలంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవాలయంలో పవన్ కళ్యాణ్ గారి పేరు మీద ప్రత్యేక పూజలు, గోత్రనామాలతోటి ప్రత్యేక అభిషేకాలు ఈరోజు జనసేన పార్టీ పిడుగురాళ్ల మండల పార్టీ తరఫున అందరూ కూడా పాల్గొని ఈరోజు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, క్షేమంగా ఆయనకి రాజ్యాధికారం దక్కే విధంగా ప్రజలు మంచి పాలన అందించాలని, రాష్ట్ర ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, అందుకు పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిపాలన యోగ్యంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులు పవన్ కళ్యాణ్ గారి మీద ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మీ అందరూ జనసేన పార్టీ తరఫున అందరి తరఫున కోరుకుంటూ, జై జనసేన, జై శ్రీరామ్, జై ప్రసన్నాంజనేయ స్వామి గారు.